Welcome friends. ఈరోజు వీడియోలో మనము ప్లాట్ లోపల, ఇంటి బయట సంపు, బోర్వెల్, సెప్టిక్ ట్యాంకు మరియు బయటి బాత్రూమ్ వీటికి మార్కింగ్ ఎట్లా ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. జనరల్గా ఈ విషయంలో చాలామంది తప్పు చేస్తుంటారు. సో ఒకసారి వీడియో చూడండి. మీరు మార్కింగ్ ఇచ్చుకునే ముందు బోర్వెల్ కానీ, సంపు కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, బయట టాయిలెట్ కానీ మార్కింగ్ ఇచ్చే ముందు ఈ వీడియో చూడండి మీరు. ఫస్ట్ ఏం చేయాలంటే, ఇది ఇల్లు, ఇంతవరకు ఇల్లు, మెట్లు, ఇది స్లాబ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ రోడ్ ప్లాట్ అనుకుందాం. ఈస్ట్ రోడ్ ప్లాట్లో మనము ఏం జాగ్రత్త తీసుకోవాలంటే, ఈ నైరుతి మూల ఏదైతుందో ప్లాట్, ఈ ప్లాట్ యొక్క నైరుతి మూల సౌత్ వెస్ట్ కార్నర్ నుంచి నార్త్ ఈస్ట్ కార్నర్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే సెంటర్ పాయింట్ కోసం అన్నమాట. ప్లాట్ని సెంటర్ తీయాలి. ఇట్లా తీస్తే మీకు బ్రహ్మస్థానం అనేది వస్తుంది. ఇది బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానం ఆధారంగా మాత్రమే మనము మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇల్లు సెంటర్తో సంబంధం లేదనమాట. ప్లాట్కి సంబంధించినటువంటి వారి వరకు టాయిలెట్ కానీ, సంపు కానీ, బోర్వెల్ కానీ ఇంటి బయటవి కాబట్టి ప్లాట్ మొత్తానికి సెంటర్ తీసుకోవాలి. ఫస్ట్ సెంటర్ తీసుకున్న తర్వాత ఇది నార్త్, ఇది సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. అయితే కొన్నిసార్లు డిగ్రీలు తిరిగిపోయి ఉండొచ్చు. ఇక్కడ ఉండాల్సిన నార్త్ ఇలా రావచ్చు. ఎలా ఉంటే అలా తీసుకోవాలి. నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈస్ట్కి నార్త్కి మధ్యలో నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అలాగే నార్త్కి వెస్ట్కి మధ్యలో నైంటీ డిగ్రీస్, అలాగే వెస్ట్కి సౌత్కి మధ్యలో నైంటీ డిగ్రీస్, అలాగే సౌత్కి ఈస్ట్కి మధ్యలో నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లైన్ తీసుకోవాలి. ఇక్కడ వస్తుంది నార్త్ ఈస్ట్. తీసుకున్న తర్వాత మనం ఫర్ ఎగ్జాంపుల్ borewell మార్కింగ్ ఇవ్వాలి. First point borewell and sump. దీనికి మార్కింగ్ ఎలా ఇవ్వాలంటే, నార్త్ ఈస్ట్ ఉంది కదా, ఈ నార్త్ ఈస్ట్కి ఒక ఐదు డిగ్రీలు ఇటువైపు, ఒక ఐదు డిగ్రీలు ఇటువైపు. ఇక్కడ వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నార్త్ ఈస్ట్లో బోర్వెల్ కానీ సంపు కానీ గుంత కానీ ఏది తవ్వకూడదు. సో ప్లేన్గా ఉంచాలి. కాబట్టి ఏం చేయాలి, తర్వాత ఈ ఐదు డిగ్రీలు ఉత్తరం వైపు, ఐదు డిగ్రీలు తూర్పు వైపు. యాక్చువల్గా ఒక స్థానము eleven point two five degrees ఉంటుంది. ఐదు కాకపోతే ఐదున్నర డిగ్రీలు వదిలేయండి, ఐదున్నర ఐదున్నర పదకొండు డిగ్రీలు అవుతుంది. సో వదిలేసిన తర్వాత నార్త్ వరకు, నార్త్ నుంచి ఇక్కడ వరకు ఈ మధ్యలో మీరు ఎక్కడైనా బోర్వెల్ మార్కింగ్ ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి ఇది వదిలేసినాం కదా, ఈశాన్యం అనేది ఇక్కడ బోర్వెల్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఈ బోర్వెల్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఈ మెట్లలో పడకుండా చూసుకోవాలి. సో ఈ మెట్లు ఎక్కడ దాకా ఉన్నాయి, ఇక్కడ దాకా ఉన్నాయి. ఎక్కే మెట్లు మూడు ఫీట్లు కదా, ఈ మూడు ఫీట్ల స్థలం వదిలిపెట్టి ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇది బోర్వెల్. నెక్స్ట్ సంపు, వెంటనే సంపు ఇచ్చుకోవాలి. ఒక ఫీట్ కానీ ఫీట్న్నర కానీ స్థలం వదిలిపెట్టేసి మనము సంప్ అనేది ఇచ్చుకోవాలి. బోర్వెల్ సంప్ అయిపోయింది. Next toilet, septic tank. ఇవి నెగిటివ్ ఎలిమెంట్స్. నెగిటివ్ ఎలిమెంట్స్ ఎక్కడెక్కడ రావచ్చు అంటే మనకి ప్లాట్లో బయటికి కదా, ప్లాట్లో south south west, south south west అంటే దక్షిణ నైరుతి. నెక్స్ట్ వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే పశ్చిమ వాయువ్యము. చాలామంది వాయువ్యంలో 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 అంటారు. వాయువ్యం కాదు, పశ్చిమ వాయువ్యము. ఉత్తరం వైపు ఉండే వాయువ్యంలో నెగిటివ్ ఎలిమెంట్స్ అంటే టాయిలెట్స్ కానీ సంప్స్, సెప్టిక్ ట్యాంకులు కానీ రాకూడదు. సో పశ్చిమ వాయువ్యంలో మాత్రమే కట్టుకోవాలి. సో ఇప్పుడు సౌత్ సౌత్ వెస్ట్ ఒకటి, వెస్ట్ నార్త్ వెస్ట్ ఒకటి, ఇంకొకటి last chance east south east. East south ఈస్ట్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇచ్చుకోవచ్చు. ఈ మూడు ప్లేసులు తప్ప ఎక్కడ కూడా ఇవ్వకూడదు. సో సౌత్ సౌత్ వెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది? ఇగో ఇది సౌత్ వెస్ట్, ఇగో ఇది సౌత్, ఈ రెండింటికి మధ్యలో ఈ ప్రాంతంలో సెప్టిక్ ట్యాంక్ ఇచ్చుకోవాలి. లేదంటే వెస్ట్ నార్త్ వెస్ట్, ఇది నార్త్, ఇది వెస్ట్, ఇది ఇట్లా నార్త్ వెస్ట్ వస్తుంది. North west north, north north west కాకుండా వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే ఈ నార్త్ అనే పార్ట్ వదిలిపెట్టేసి ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇలా సెప్టిక్ ట్యాంక్ ఇచ్చుకోవాలి.
ఇంకా టాయిలెట్, జనరల్గా టాయిలెట్ ఇస్తే మనకు ఇటువైపు దక్షిణం వైపు కానీ పశ్చిమ వైపు కానీ తక్కువ స్థలం వదిలేస్తాం కాబట్టి తిరగడానికి వీలు కాదు. కాబట్టి దీనికి మనం ఏం చేయాలి, థర్డ్ ఆప్షన్ తీసుకోవాలి, east south east. South east మీకు ఇలా వస్తుంది. సో సౌత్ ఈస్ట్ వైపులో వేసుకోకూడదు, సౌత్ ఈస్ట్ వేయకూడదు. కాబట్టి east south east, south east వదిలిపెట్టేసి ఈస్ట్ సౌత్ ఈస్ట్లో టాయిలెట్ కట్టుకోవచ్చు ఇలాగా. ఓకే, ముఖ్యంగా మళ్ళీ ఇందులో టాయిలెట్ ఫేసింగ్ కూడా నార్త్ ఉండేలాగా చూసుకోవాలి. Next main gate. Main gate విషయానికి వస్తే ఇది ఇల్లు కదా, ఇల్లుకి మెయిన్ గేట్ ఎక్కడ వస్తుంది? ఇది ఈస్ట్ రోడ్ అయినప్పుడు నార్త్ ఈస్ట్లో వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇంటికి మెయిన్ డోర్ ఇక్కడ వచ్చింది అనుకుందాం. వచ్చినప్పుడు ఏం చేయాలి, దీనికి స్ట్రైట్గా చూసుకోవాలి. స్ట్రైట్గా తర్వాత ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది కదా, దీనికి స్ట్రైట్గా చూసుకొని మెయిన్ గేటు ఇచ్చుకోవచ్చు. పెద్ద గేట్ కావాలన్నప్పుడు దీన్ని ఈస్ట్ దాటకుండా, ఇది ఈస్ట్ కదా, ఈస్ట్ దాటకుండా ఈస్ట్ లోపల వచ్చే విధంగా పెద్ద గేట్ అయినా ఇచ్చుకోవచ్చు. ఇది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఫస్ట్ పాయింట్ బ్రహ్మస్థానం ఆధారంగా, అంటే ప్లాట్ సెంటర్ ఆధారంగా డిగ్రీలు చూసి మనకు నార్త్ ఈస్ట్లో రాకుండా తూర్పు వైపు ఈశాన్యంలో కానీ ఉత్తర వైపు ఈశాన్యంలో కానీ, ఇక్కడ ఇచ్చాం కదా నార్త్లో, లేదంటే ఇక్కడ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా సంపు ఇచ్చుకోవచ్చు, బోర్వెల్ ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ డోర్లో పడకుండా జాగ్రత్త పడాలి. ప్లాట్ వెడల్పు ఎక్కువ ఉందనుకోండి, గేట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకొని ఇటువైపు మనము సంపు కానీ బోర్వెల్ కానీ ఇచ్చుకోవచ్చు. అయితే తూర్పు ఈశాన్యము లేదంటే ఉత్తర ఈశాన్యం, ఈ రెండు దిక్కుల మాత్రమే ఇచ్చుకోవాలి. ముఖ్యంగా ఇందులో గమనించవలసింది ఏంటంటే నార్త్ ఈస్ట్లో రాకూడదు, పర్ఫెక్ట్ నార్త్ ఈస్ట్లో ఇవ్వకూడదు. ఎందుకంటే వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగం ఉంటుంది కాబట్టి అక్కడ మనము ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు, ఎలాంటి గోతులు తీయకూడదు. నెక్స్ట్ కొంతమంది ఉంటారు వాస్తు పండితులు, అంటే వాళ్ళ శక్తి మేర వాళ్ళు చెప్తుంటారు, ఇది నార్త్ ఈస్ట్ పిల్లర్ కదా, ఈ నార్త్ ఈస్ట్ పిల్లర్కి నార్త్ ఈస్ట్కి దారం కట్టుకొని దీని మీద రావద్దు, ఇటన్ని ఇటన్ని ఇవ్వాలంటారు. అది యాక్యురేట్ మెథడ్ కాదు. కొంతవరకు ఓకే, కొన్నిసార్లు సరిగ్గానే వస్తుంది కానీ కొన్నిసార్లు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అలా చూడకుండా ప్లాట్ సెంటర్ నుంచి మాత్రమే మనము ఇట్లా తీసుకొని మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు main gate, borewell, sump, septic tank, toilet ఇవన్నీ కవర్ అయినాయి కదా. సో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.